హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ నల్లకారం అండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఒక్కసారి చేసుకొని తిన్నామంటే మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుంది. అయితే ఈ కాకరకాయ నల్లకారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే పావు కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా అయితే కడిగి పెట్టుకోవాలి. ఈ పైన పీల్ తీసుకోకుండా కట్ చేసుకోవాలి. కాకరకాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి, వెడల్పుగా కాకుండా ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకోవాలి కాకరకాయల్ని. అయితే కాకరకాయ అస్సలు చేదుండదండి. మీరు అనుకుంటారేమో పైన అయితే పీల్ తీయలేదు కదా చేదుంటుందేమో అనుకుంటారేమో, ఆ విధంగా అయితే ఏమి ఉండదండి. చేదు అనేది ఉండకుండా ఉంటుంది కాకరకాయ మనం కానీ ఈ విధంగా చేసుకుంటే. కాకరకాయల్ని సన్నగా కట్ చేసుకున్నాం కదా, అందులో హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు ఉప్పు వేసుకొని ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ పసుపు ఉప్పు కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఒక గంట అయితే పక్కన నానబెట్టుకోవాలి. పసుపు ఉప్పు అని వేసుకుంటే ఆ నీరంతా దిగుతుంది కాబట్టి ఒక గంట అయితే నానబెట్టుకోవాలి పసుపు ఉప్పు వేసుకొని. గంట తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా నీరంతా వచ్చేసాయి. మనం ఉప్పు పసుపు కలుపుకుంటే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకోవాలి. మనకు సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని గట్టిగా పిండుకోవాలి. గట్టిగా పిండుకుంటే ఆ నీరంతా అనేది బయటకు వస్తుంది. ఇంకా పిండుకున్నాక ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఒక గరిట తీసుకొని తిప్పుకుంటూ ఉండాలి. నల్లగా మార్చుకోకుండా మనకు గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. కాకరకాయలు కూడా మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం ఈ విధంగా కానీ కారపొడి కానీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, రోజు ఒక ముద్ద వేడివేడి అన్నంలో తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే కాకరకాయలు అయితే ఒక 40% అయితే వేగాయి. ఇంకొంచెం అయితే వేయించుకోవాలి. నల్లగా వేయించుకోకుండా కొంచెం దోరగా వచ్చేంతవరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడైతే ఇంకొంచెం అయితే వేయించుకోవాలి కాకరకాయల్ని. ఇక్కడైతే కాకరకాయలు వేగిపోయాయి. ఈ కాకరకాయలన్నీ తీసుకొని ఇంకొక గిన్నెలో అయితే వేసుకోవాలి. కాకరకాయలన్నీ తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా రెండోసారి కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి మళ్ళీ గట్టిగా పిండుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ పావు కిలో కాకరకాయలని 2 సార్లు అయితే వేసుకున్నాను. ఈ విధంగా అయితే వేయించుకోవాలి. మొత్తం బాగా దూరగా వేగిపోయాయి కదండి, ఆ విధంగా అయితే వేయించుకోవాలి. కారపొడికి అయితే ఇవన్నీ వేయించుకోవాలి. వెల్లుల్లి, మెంతులు, ధనియాలు, కరివేపాకు, మనకు కారానికి సరిపడా మిరపకాయలు, జీలకర్ర, ఇంగువ ఇవన్నీ అయితే తీసుకొని వేయించుకోవాలి. ధనియాలు అయితే ఎక్కువగా తీసుకోవాలి, మనము అన్నిటికన్నా ఎక్కువే తీసుకోవాలి ధనియాలు. ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని జీలకర్ర ఒక స్పూను, ధనియాలు, మెంతులు ఇవన్నీ వేసుకొని సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ కొంచెం వేగాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మనం కారానికి సరిపడా అయితే వేసుకోవాలి ఎండుమిరపకాయలు. కరివేపాకు ఒక కప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని సిమ్లో ఉంచుకొని అయితే దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగిపోయాయి. ఇంకా వేడి మీద కాకుండా ఒక 10 నిమిషాలు అయితే చల్లార్చుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడైతే మిక్సీలో అయితే వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నాక ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు. ఇంకా ఉప్పు వేసుకోవాలి, మనకు సరిపడా అంత అయితే ఉప్పు వేసుకొని ఇంక ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి బాగా మెత్తగా. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నది మనం ఆ కాకరకాయలు వేయించుకున్నాం కదా, అందులో అయితే వేసుకోవాలి. ఈ కారపొడి అంతా కలిసి మొత్తం కాకరకాయలంతా వేసుకొని కాకరకాయలకు మొత్తం పట్టేటట్టుగా అయితే మన చేతితో అయితే బాగా కలుపుకోవాలి. ముద్దలు ముద్దలుగా ఉంది కదా, అదంతా అయితే బాగా పొడిగా చేసుకొని ఆ కాకరకాయలకు పట్టేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. ఉప్పు కానీ సరిపోకుంటే చూసుకొని అయితే వేసుకోవాలి. ఎక్కడ ఉండలుగా లేకుండా మొత్తం కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేటట్టుగా కాకరకాయ ముక్కలు అయితే బాగా కలుపుకోవాలి చేత్తోనే. ఇంకంతే అండి, రెడీ అయిపోయినట్టేను కాకరకాయ నల్లకారం. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రోజు ఒక ముద్దగా తిన్నామంటే చాలా మంచిది మనకి ఆరోగ్యానికి కూడా. ఈ విధంగా చేసుకొని ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నామంటే మనకు వారం 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. అంతే అండి. ఇంకా ఇన్న కాకరకాయ నల్లకారం. ఇంకా నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.